హాయ్ అండి, అందరు బాగున్నారా? అసలు నేను ఒక వీడియో చూశాను రీసెంట్గా. అదేంటంటే బాత్రూమ్ తలుపు తెరిచి ఉంచితే ఇంత నష్టపోతామని నేను ఆ వీడియో చూసిన తర్వాతనే తెలుసుకున్నా. మీకు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియోలో చెప్తున్నా. మన ఇంట్లో ప్రతి మూల మన జీవితంపై లోతైన ప్రభావం చూపుతుందట. అదే వాస్తు గురించి, ఇల్లు వాస్తు గురించి. అది ఎంతో నిజమండి. మళ్ళీ ఇంట్లో ప్రతి ముఖ్యమైన ప్రదేశంలో ఒకటి బాత్రూమ్. సాధారణంగా మనం బాత్రూమ్ను కేవలం రోజువారీ అవసరంగానే చూస్తాం. కానీ కానీ బాత్రూమ్ ఒక మురికితో నిండిన ప్రదేశం. అక్కడి నుంచి వెలువడే తేమ, దుర్వాసన, దుమ్ము, ధూళి ఇంటిలోకి వచ్చి ఆనందాన్ని, శాంతిని కి కూడా ప్రభావితం చేస్తుందంట. నాకు ఈ విషయం తెలియదు. అందుకే బాత్రూమ్ని ఎప్పుడు క్లోజ్ చేసుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చెడిపోతుందంట. ఇప్పుడిప్పుడే నేను అసలు చదువుతుంటే తెలుస్తుంది. మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఇలా బాత్రూమ్ గురించి చెప్పాను. బాత్రూమ్ తలుపాట క్లోజ్ చేసే ఉంచాలంట, ఓపెన్ చేసి ఉంచితే బాగుండదని నేను ఈ మధ్యలో చదివిన అన్నమాట. ఎవరికైనా తెలియకుంటే తెలుస్తుంది కదా అని నేను వీడియోలో మాట్లాడుతున్నా. హాయ్ అండి. కొందరైతే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మధ్యలో కొందరు హస్బెండ్స్ వేరే వాళ్ళను గౌరవించినంత వైఫ్ను గౌరవించలేరు. అంతగా పెరిగి నువ్వు ఎంతలా గౌరవిస్తావో వాళ్ళలో అంత అహంకారం పెరిగిపోతుంది. అది నీకు తెలియదు. నీలాంటి వాళ్ళు ఎంత గౌరవించినా కూడా వాళ్ళలో మార్పు రాదు. అసలు నువ్వు వాళ్ళను గౌరవించాల్సిన అర్హతే లేదు వాళ్ళకు. కనుక ఇలాంటి వాళ్ళకు ఎప్పుడు నువ్వు ప్రత్యేకంగా చూ ప్రత్యేకంగా చూడొద్దు. ఫస్ట్ నీ భార్యను చూసుకో. నువ్వు వాళ్ళని ఎంత ప్రత్యేకంగా చూస్తారో వాళ్ళు నిన్ను అంత చులకనగా చూస్తారు. ముందు అమ్మాయిలు తల్లిదండ్రులను చూసి తల్లిదండ్రుల పిల్లలను చూడాలి. అబ్బాయిని చూసి పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల క్యారెక్టర్ని అబ్జర్వ్ చేయాలి. ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలను బాధ పెట్టొద్దు, భార్యను బాధ పెట్టొద్దు, హస్బెండ్స్ని బా బాధ పెట్టొద్దు. అసలు హస్బెండ్ విషయంలో భార్య అన్ని రకాల పర్ఫెక్ట్గా ఉన్నాక పక్క వాళ్ళ గురించి ఆలోచించి ఆ వైఫ్ని హీనంగా చూసే హస్బెండ్స్ని అస్సలే క్షమించొద్దు. ఇలా ఎన్ని చెప్పినా వైఫ్ వినని హస్బెండ్స్ ఉన్నారు. కానీ ఆ హస్బెండ్స్ ఏంటంటే ఏ రకంగా ఉంటారంటే వాళ్ళ స్వార్థం కోసమే నీ దగ్గరికి వచ్చి ఓ పిల్లని కంటారు, పిల్లగాన్ని కంటారు. వాళ్ళ అవసరం తీరాక నువ్వెవరో అని వదిలేస్తారు. అర్హత లేని వానికి నీ విలువ ఎలా తెలుస్తుంది? నిన్ను నిన్ను కన్ను మిన్ను తెలియక చులకన చేసినప్పుడు, నీ బాధ అతని బాధ కానప్పుడు నిన్ను బాధ పెట్టిన వాళ్ళు కుటుంబంతో సహా కర్మఫలం అనుభవిస్తారు. చూస్తూ ఉండు, నీకో రోజు వస్తుంది అనుకుంటూనే బతకాలి.
అంతే వీడియో. అంటే ఒక అమ్మాయి చెప్పుకుంటూ ఉంటే ఆ అమ్మాయి స్టోరీ ఇలా నేను చెప్పాను, చెప్పి చెప్పకుండా అంతే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మోటివేషన్ కొంతమందికి నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు రాగి లడ్డూలు చేస్తున్నాను. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా డిస్టర్బెన్స్ ఉంది పిల్లలతోని, అందుకే తడబడుతూ ఇచ్చాను. యాక్చువల్గా చెప్పాలంటే మంచిగా పీస్ఫుల్గా ఉంటే నాకు మంచిగా ఫ్లూయెంట్గా వస్తుంది వాయిస్, కానీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే రాగి లడ్డు కోసం అయితే రెండు కప్పుల రాగి పిండి తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇంకో కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. అంటే కప్పు రెండు ఆరుగా తీసుకున్నాను. రాగి పిండి టూ టైమ్స్ తీసుకున్నా, ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మేము స్వీట్ ఎక్కువ తీసుకోము. అందులోనే వన్ కప్పు మళ్ళీ పల్లీ పిండి కూడా పల్లీలు కూడా వేసాను కాబట్టి ఈ బెల్లం మాకు స్వీట్ అయితే మంచిగానే ఉంది, కరెక్ట్ సెట్ అయింది. ఇక వడగట్టుకుంటున్నా, అందులో ఇసుక ఇట్లా వస్తుంది బెల్లంలో, అందుకే నేను వడగట్టుకొని మళ్ళీ పానకం అంటే ఆనకం ఏం ఏమంటారో మీరు, ఆనకం ఏం రాలేదు, జస్ట్ అట్లా ఉడికించిన. ఉడికించి డైరెక్ట్గా మనం పొడి వేసుకున్న రాగి పిండిను పల్లి పిండి కలిపి అందులో డ్రై ఫ్రూట్స్ వేసి ఉంటే వేసుకున్న, బాదమును కాజు ఉండే వేసుకొని ఇక మనం చల్లారిన తర్వాత ముద్దలు కట్టుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీ వేస్తలేను కాబట్టి అట్లా కొంచెమే కాబట్టి ఆనకం ఏం తీయలేదు, నార్మల్గానే ఉడికించిన. ఉడికించి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి దించిన తర్వాత ఇలా ముద్దలు అయితే కట్టుకున్నా. టేస్ట్ బాగున్నాయి. పిల్లల హెయిర్కైనా గ్రోతింగ్కైనా బలానికైనా కాళ్ళు లాగినప్పుడు మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా లేడీస్కి ప్రెగ్ అది ఏమంటారు పీరియడ్స్ టైంలో మంచిగా యూజ్ అవుతుంది. కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. ఒక లడ్డు తిన్నా రెండు లడ్డూలు తిన్నా కూడా మంచిగా పనిచేస్తుంది.
ఇలా అందరూ తీసుకోవచ్చండి, ఎందుకంటే మనం ఈ రోజులలో ఏది హెల్తీ ఫుడ్ తింటలేము కాబట్టి, మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒకటి ఉంటే ఒకటి ఉండదు కాబట్టి ఇలాంటి అప్పుడప్పుడు చేసుకొని తింటే కొంచెం హెల్త్ పరంగా మనం స్ట్రాంగ్ ఉంటాం. అంతేకాకుండా బోన్స్ అయినా స్ట్రాంగ్ అవుతాయి. మన వెనకాల నడుము నొప్పితో బాధపడే వాళ్ళైనా, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకైనా యూజ్ అవుతుంది. ఇలా అప్పుడప్పుడు వన్ మంత్కి ఒకసారి తిన్నా కూడా కొంచెం ట్యాబ్లెట్స్ నుంచి మనం బయటపడవచ్చు. ప్రతిదానికి ట్యాబ్లెట్స్ మింగకుండా
చేసుకొని తినండి. Thanks.